నార్మల్ ప్రెగ్నెన్సీలో చూసుకుంటే కనుక కొన్ని ఎక్సర్సైజెస్ అవి మీరు చెప్తూ ఉంటారు కదా, మరి వీళ్ళు ట్విన్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి ఎక్సర్సైజెస్ చేస్తే నార్మల్ డెలివరీకి ఛాన్స్ ఉంటుంది?
హుహుహు. ఈ సేమ్ ఎక్సర్సైజెస్‌లో ఏం డిఫరెన్స్ లేదు. సింగిల్ ప్రెగ్నెన్సీ గానీ, మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటే ట్విన్స్ కానీ, ట్రిప్లెట్స్‌లో కానీ ఎక్సర్సైజెస్ అయితే సేమ్, అసలు ఏమి డిఫరెన్స్ లేదు. మనం యూజువల్లీ ఏం చెప్తాం, వాకింగ్ చేయమంటాం, morning 20 minutes, evening 20 minutes. Duck walk అని చెప్తాం, డక్ వాక్ లాగా చేస్తారు. బటర్ఫ్లై అని చెప్తాం. బాల్ ఒకటి ఉంటుంది, ఆ బర్దింగ్ బాల్ ఎక్సర్సైజెస్ చెప్తాం, బ్రీదింగ్ చెప్తాం, స్క్వాటింగ్ చెప్తాం. ఈ 4-5 ఎక్సర్సైజెస్ చాలా important. Walking, squatting, ball exercises, తర్వాత duck walk, butterfly and then breathing techniques. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మనం యాక్చువల్లీ ఏంటంటే వాకింగ్ ఏదైతే ఉందో అది initial first third fourth month నుంచే స్టార్ట్ చేసేయమని చెప్తాం. ఒక్క సింగిల్ టన్ ఉన్న వాళ్ళకి 20 వీక్స్ అంటే 5th month cross అయ్యాక మిగిలిన ఎక్సర్సైజెస్ అన్నీ మెల్లగా స్టార్ట్ చేసేసుకోవచ్చు అంట. ట్విన్స్ అన్నప్పుడు యూజువల్గా కొంచెం ఆగి మేబీ 6th 7th month వరకు ఆగి, అంటే వాకింగ్ అనేది ఫస్ట్ నుంచే చేసుకోవచ్చు. ఏది కూడా విగరస్గా చేయమని మాత్రం చెప్పం. Usually most of the times ట్విన్స్కి conceive అయ్యే టైంకి వాళ్ళకి ఏదో ఒక రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, బీపీఓ, షుగరో, ఏజో, ఇంతకుముందు మిస్క్యారేజెస్. సో మనం చేయమని చెప్పినా వాళ్ళే చాలా భయంతో చేయరు, ఇంట్లో వాళ్ళు కూడా చేయనివ్వరు. బట్లో రిస్క్ అంటే ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్ లేని మదర్స్ ట్విన్స్ ఉంటే మాత్రం almost equal to normal single pregnancy లాగా వాళ్ళు ఫస్ట్ థర్డ్ ఫోర్త్ మంత్ నుంచే ఒక్కసారి వామిటింగ్స్ తగ్గగానే వాకింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. 5th month ending లేదా 6th month starting దగ్గర నుంచి మిగిలిన ఎక్సర్సైజెస్ అన్నీ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ విగరస్గా చేసుకోకుండా కొంచెం స్లో పేస్లో చేసుకుంటే బెటర్ అండి.